హన్మకొండలోని మన టిఎన్జీవోస్ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా కూడారై ఉత్సవములు జరుగుతున్నాయి. ఇక్కడ వైకుంఠ ఏకాదశి కూడా చాలా బాగా జరిగింది. సారే చీరలతో అమ్మవారికి సమర్పణ జరిగింది. ఈ రోజు కూడారై ఉత్సవము జరుగుతుంది. ఈ రోజు కూడా మార్నింగ్ అభిషేకాలు, సాయంత్రం కుంకుమ పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా మంది భక్తులు వస్తున్నారు. చాలా బాగుంటుంది. మార్నింగ్ సేవా కాలము అనంతరము పల్లకి సేవతో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
నమస్కారం. మేము గరుడ స్తంభం స్థాపన కానుండి మేము ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నాము. ఇక్కడ ఎంతో ఆనందంగా వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎలా నడుస్తుందో ఇక్కడ కూడా అంత ఆనందంగా నడుపుతున్నారు. ఈ అయ్యగారు, అమ్మవారు అందరూ కూడా, ఈ సభ్యులు అందరూ చాలా, వీళ్ళందరూ చాలా కృషి చేసి ఆనందంగా నడుపుతున్నారు.
ఇంకొకటి మేడం, అంటే ఇక్కడ ప్రత్యక్షమైన పూజలు జరుగుతున్నాయి కదా, మార్నింగ్ ఈవినింగ్ అని అసలు ఎంతమంది పబ్లిక్ అనేది వస్తున్నారు?
అందరికీ దేవుడు అనుగ్రహాలు ఇస్తున్నాడు కాబట్టి అందరూ దేవుణ్ణి కొలుచుకోవడానికి వస్తున్నారు.
ఓకే, ఎందుకని ఇప్పుడు మనకి ఎక్కడనో తిరుపతికి పోయి మొక్కే కన్నా మనకు దగ్గర ఉన్న టెంపుల్కి వచ్చి, అంటే ఇప్పుడు కామన్ రోజు చూస్తాను మార్నింగ్ ఈవినింగ్ పూజలు అని జరుగుతున్నాయి కదా, ఇలా మీరు టెంపుల్కి వస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
ఎక్కడో తిరుపతి అందరూ దూరం పోలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అందరూ ఇక్కడ దర్శించుకోవచ్చు. అందరూ ఆదర్శ దంపతులు ఎవరైనా వచ్చి అందరూ దర్శించుకోవచ్చు.
మీకు ఇప్పుడు మీరు మీరు మీకు ఏంటంటే దేవుని మొక్కని వస్తారు కదా చాలా మంది వచ్చి భక్తులు, కొందరికి మ్యారేజ్ కాని వాళ్ళు, కొందరికి కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళు ఇలా వచ్చి మొక్కితే దేవుడు మీకు ఎలా ఆరోగ్యాన్ని ఇస్తారు?
దేవుడిని నమ్ముకొని అందరూ ఎంతో ఆనందంతో మొక్కుకున్న వాళ్ళకి అన్నీ సమకూర్చుతాడు దేవుడు. వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, గోదామాత, పద్మావతి మాత, లక్ష్మీ అమ్మవారు అందరినీ ఆదర్శించుకొని అందరికీ కోరిన కోరికలు కల్పిస్తున్నారు.
ఓకే అమ్మ, అయితే మన ఈ టెంపుల్ వచ్చేసి మన హన్మకొండ జిల్లాలో టిఎన్జీవోస్ కాలనీ వడ్డేపల్లిలో మన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటే ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పూజలు అనేవి జరుగుతాయి. వేల సంఖ్యలో భక్తులు వచ్చి చక్కగా ఈ పూజలో పాల్గొంటారు. మన గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చి దేవుని పూజలో పాల్గొంటారని కోరుకుంటాను. Thank you.